సో రేపు తెలంగాణ రాష్ట్ర మంత్రులకు సంబంధించి కేబినెట్ భేటీ జరగబోతోంది. కీలకమైన భేటీ ఇది. గతంలో జరిగిన భేటీల కంటే ఈ భేటీ చాలా కీలకం. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఇటు హైకోర్టు బ్రేక్ లేసింది, సుప్రీంకోర్టు బ్రేక్ లేసింది. అంటే ఎన్నికలకు బ్రేక్ లేయడం కాదు కానీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశానికి. సో అక్కడ హైకోర్టు తీర్పు తర్వాత సుప్రీంకోర్టు తీర్పు తర్వాత జరుగుతున్నటువంటి కీలకమైన భేటీ ఇది. ఈ భేటీలో ఈ హైకోర్టు తీర్పు, సుప్రీంకోర్టు తీర్పుల మీద కీలకమైన చర్చ జరిగే అవకాశం ఉంది. ఎన్నికలకు పోవాలన్నా వద్దా, పోతే స్థాని అంటే పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇచ్చే అవకాశం ఎంతవరకు ఉంది, ఇవ్వగలుగుతామా లేదా, అంటే ఇస్తే వాతావరణం సానుకూల వాతావరణం ఉంటుందా, ఎట్లుంటే ప్రతికూల వాతావరణం ఎదురవుతుందా, సో ఎలా ఉండబోతోంది అన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం దాని మీద చర్చ జరగబోతోంది. దాంతోపాటు ఇక్కడ అయితే ఎన్నికలకు పోతామని ప్రకటిస్తారా అధికారికంగా, లేదు మేము కేంద్ర కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం మీద, భారతీయ జనతా పార్టీ మీద ఒత్తిడి తెచ్చే దిశగా ఒక కార్యాచరణ రూపొందించుకొని ఆ కార్యాచరణను ప్రకటిస్తారా అనేది అయితే ఎదురు చూడాలి. ఎందుకంటే ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. ఎట్లయినా సరే పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు పోదామని చెప్పేసి అయితే చాలామంది మంత్రులు చెప్తున్నట్టు అయితే వినపడుతుంది. గ్రౌండ్లో చాలామంది కూడా అట్లే అనుకుంటారు, ఏం కాదు రిజర్వేషన్లు పార్టీ పరంగా ఇస్తామని అంటుంది కదా కాంగ్రెస్ పార్టీ, ఎన్నికలకైతే ఓరి అన్నట్టుగా చాలామంది అయితే ఎదురు చూస్తారు. సో మరి ఇది ఏం జరగబోతోంది, కాంగ్రెస్ పార్టీ అది తెలంగాణ రాష్ట్ర సర్కార్ రేపు ఎన్నికలకు పోదామని ప్రకటించబోతుందా, బీజేపీ మీద కార్యాచరణ ప్రకటిస్తా అనేది అయితే చాలా కీలకంగా మారబోతోంది. స్థానిక సంస్థల ఎన్నికలపై కీలక చర్చ, కోర్టు తీర్పుల అనంతరం ఆప్షన్స్పై డిస్కషన్, నేడు ప్రభుత్వానికి న్యాయ నిపుణుల నివేదిక. అయితే అంటే మన వాళ్ళ లీగల్ అడ్వైజర్ దగ్గర నుంచి నివేదిక కూడా తీసుకుంటారు. దాంట్లో కీలకంగా వాస్తవానికి అయితే ఇక్కడ ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర? కేబినెట్ భేటీకి ముందు హైకోర్టు, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు, ప్రభుత్వానికి ఆప్షన్స్పై న్యాయ నిపుణుల అభిప్రాయాలు, సమాలోచనలు, ప్రతిపాదనలు ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ఆదేశించారు. బుధవారం న్యాయ నిపుణుల బృందం ప్రభుత్వానికి నివేదించారు. ఈ నివేదికపైనే కేబినెట్ చర్చించనున్నారు. ప్రస్తుతం ప్రభుత్వం ముందు ఏమేమి ఆప్షన్లు ఉన్నాయి? యాభై శాతం తోటి ఎన్నికలకు వెళ్ళడం, పార్టీల పరంగా రిజర్వేషన్లు కల్పించడం, బీసీ బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం తెలిపే వరకు వేచి ఉండడం వంటి అవకాశాలు ఉన్నాయి. వీటిపై ఏదో ఒక నిర్ణయం తీసుకోవడమా, లేక కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని ఆదేశించడమా జరుగుతుందని రాజకీయ విశ్లేషకులు, కాంగ్రెస్ పార్టీ పెద్దలు అయితే అంచనా వేస్తున్నారు. అయితే వాస్తవానికి ఇప్పుడు బీహార్లో సాధారణ ఎన్నికలు జరుగుతున్నాయి, ఇటు జూబ్లీ హిల్స్లో బైపోల్ నడుస్తుంది. సో నాకు తెలిసి వీటి తర్వాతనే నిర్ణయం తీసుకునే విధంగా, లేకపోతే రేపే ఆ నోటిఫికేషను డేటు కా ఈ ఎన్నికల తర్వాత వచ్చే విధంగా ప్లాన్ చేసుకుని అనౌన్స్ చేయడం అనేది జరగవచ్చు. ఇక్కడ జూబ్లీ హిల్స్లో కనుక గెలిచే వాతావరణం ఖచ్చితంగా కాంగ్రెస్కు ఉంటే గెలిచిన తర్వాత పాజిటివ్ మోడ్లోకి వెళ్ళిపోతాం, కొంత దాని వైబ్స్ కూడా పనిచేస్తాయి రాష్ట్రంలో అని అనుకుంటే కనుక ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ ఎన్నికల తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరిగే అవకాశం అయితే లేకపోలేదు. ఇప్పుడు దాని తర్వాతనే ముందుకు వెళ్దామని ఆలోచించే అవకాశం కూడా ఉంది. సో రేపు జరగబోయే రాష్ట్ర కేబినెట్లో కీలక నిర్ణయాలు అయితే రాబోతున్నాయి.